लिस्ट होने के लिए सरकार ने अपना तमाम लोगों ने शोर को बहुत जरूरत है ए ये तो करके कैमरा ले जा सारा का दरवाजा चलो लास्ट వచ్చినా మీ అందరికీ ఇచ్చే బాధ్యత ప్రభుత్వం ఇక్కడే పార్టీలు చూడదు రాజకీయాలు చేయదు ఎట్టి పరిస్థితుల్లో మీ అందరికీ ఏ పథకం వచ్చినా మీ అందరికీ ఇప్పించే బాధ్యత నాదే నా మాట నమ్మండి అసలు వరదబాతులుగా వచ్చినప్పుడు మాట్లాడే ఏంటి చెప్పులు ప్రభుత్వంలో ఇచ్చినాయి ఈ ప్రభుత్వం నిర్ణయం తీసుకోవాలి రాష్ట్ర వ్యాప్తంగా అదొకటి కొంచెం టైం పడుతుంది సమస్య మా నియోజకట్టే కాదు ఎమ్ రెస్పాండ్ అవుతారు బీఆర్ఓలు ఎంఆర్ఓలు అందరు పనిచేస్తారు పార్టీలు కూడా మూడు పార్టీ కేడర్ కూడా పనిచేస్తుంది నేను కూడా పనిచేస్తాకి వచ్చాను సింగనగర్లో వరదలు వచ్చినప్పుడు నేనే పుట్టించార్జు అప్పుడు గన్వర్లో ఆగస్టు ముప్పై ఏడో తారీఖు భారీ వర్షాలు వచ్చినాం గోడపేటలో కానీ ఇట ఇవన్నీ మునిగిన అప్పుడు భోజనాలు పెట్టాం సింగనగర్లో అయితే ప్రభుత్వం పెట్టిన భోజనాలతో పాటు నేను పదకొండు రోజులు నా నియోజకవర్గం కాపోయినా నేను భోజనాలు పెట్టాను రెండు కోట్ల రూపాయలు ఖర్చు పెట్టి నీళ్ళల్లో జనం ఉన్నారు అట్లాంటి సింగ నగరాలకు భోజనం పెట్టినప్పుడు మీకు భోజనం పెట్టకుండా ఉంటాయని మీరు అనుకోవద్దు ప్రభుత్వం డెఫినెట్గా మీకు అన్ని ఏర్పాట్లు చేస్తుంది మీకు భోజనం కూడా పెట్టే బాధ్యత ఎమ్మరో తీసుకుంటాడు ఒకవేళ అది సరిపోతే నేను నేను సొంతగా అయినా మీ అందరికీ భోజనాలు పెడతాను ఎన్ని రోజులైనా రెండోది ప్రభుత్వం నుంచి ఏ రకమైన పథకాలు వచ్చినా అవి మీ అందరికీ వస్తాయి తప్ప ఒకళ్ళిద్దరికీ వచ్చే సమస్య లేదు అందరికీ అందరూ సమానమే ప్రభుత్వానికి ప్రభుత్వం తరఫు కూడా చెప్తాను మీకు ప్రభుత్వం ఇచ్చే ఏదైనా మీ అందరికీ ఇచ్చే బాధ్యత నాది భోజనం ఆగడం ఆగడం భోజనానికి సంబంధించి అయితే నేను పోటీ చేసింది ఇక్కడ రెండు సార్లు నేను నా కష్టార్జితం ఖర్చు పెట్టా తప్ప నేను ఎక్కడ చందాలు తీసుకోలే దందాలు చేయాల నా డబ్బే రెండు కోట్లు పెట్టి సింగనగర్లో భోజనాలు పెట్టాం మనం పోలీసు సంవత్సరం సెప్టెంబర్లో మేము మీకు భోజనం పెట్టే బాధ్యత మీరు నాకు నల్లవారు నిజంగా కుటుంబ సభ్యుల లాగానే మీకు భోజనాలు ఎంఆర్ఓ వాళ్ళు అందిస్తారు ఆర్టీఓరు ఎమ్ఆర్ఓ వాళ్ళు అందించలేకపోయినా నేను నేను ప్రత్యక్షంగా కళ్యాణ మండపం అతిథి తీసుకున్నాను కనుమరులో వండించి మీకు పెడతాను కృష్ణా జిల్లా వ్యాప్తంగా కృష్ణా జిల్లాలో పరిస్థితి కంపేర్ చేస్తే మిగతా జిల్లాలతో అందుట్లో ముఖ్యంగా కనవరం నియోజకవర్గంలో ఏం నియోజకవర్గాల్లో కనవరంలోనే తక్కువ వర్షపాతం అమ్మాయి అనేది యాజ్ ఆఫ్ నా ఇప్పటివరకు కానీ ఇక్కడ ఎవరైతే నిర్వహిస్తున్నారో వాటర్ ఎన్నోలోకి వచ్చిన వాళ్ళు అందరికీ చంచుల కాలంలో ఈ స్కూల్లో భోజనం ఏర్పాటు చేయడం జరిగింది అలాగే జిల్లా పరిషత్ హై స్కూల్లో కూడా ఏర్పాటు జరిగింది ఇంకా వర్షం పెరిగి ఏమైనా ఇబ్బందులు వస్తే గతంలో అలాగే సంవత్సరం ఆకర్షణ ఉండే రోజున భారీ వర్షాలు ఫోన్ పోస్ట్కి వచ్చిన రోజున చెంచిన కానీ గౌరపేట కానీ అన్ని గణ మొత్తం అన్ని చేసిన పరిస్థితి అలాగే అధికారులు అన్ని చర్యలు తీసుకున్నారు అధికారులు భోజన ఏర్పాటు కూడా ఇన్సర్ చేస్తారు ఒకవేళ అవసరమైతే నేను గదుపులో సింగనగర్లో వరదలు చూడండి నా నియోజకవర్గం కాకపోయినా మానవ ప్రభుత్వం దాదాపు రెండు కోట్ల పదకొండు రోజులు నేను భోజనం అలాగే ఈ నియోజకవర్గ ప్రజలు అవసరమైతే ప్రభుత్వం పెడితే అవసరమైతే నేను కూడా ఒక కళ్యాణ మండపం అధ్యక్షుడు వంధించి పెట్టే ఏర్పాటు చేస్తే ఈరోజు రాబోయే రెండు మూడు రోజులు అధిక వర్షాలు పడి పండుగ పరిస్థితి వస్తాయని చెప్పా వీళ్ళు ప్రభుత్వానికి సంబంధించిన ఏ పథకమైనా అందరికీ వర్తింపు చేస్తామని చెప్పాను మూగులు మీకు రాబోయే కాలంలో వర్షాలు తగ్గిపోవాలని కోరుకుంటున్నా తగ్గిపోకపోతే అప్పటికీ ప్రభుత్వం అన్ని